Hi, welcome to V R K Info. ఈరోజు నేను ఫ్యామిలీ స్టార్ విజయ్ దేవరకొండ నటించిన ఫ్యామిలీ స్టార్ సినిమా అయితే చూసేశాను. ఇప్పుడు ఆ సినిమా గురించి review అయితే ఈ వీడియోలో మీకు డీటెయిల్గా చెప్పబోతున్నాను. Yeah, let's go into the video. దీంట్లో hero Vijay Deverakonda, producer Dil Raju and music director Gopi Sundar. ఇంక సినిమాలోకి వచ్చేస్తే ఏంటంటే అబ్బా, ఫస్ట్ హాఫ్ అంతా లాగ్ అనిపించింది. ఏదో ఫస్ట్ ఇంటర్వెల్ బ్యాంగ్లో కొంచెం ఇంట్రెస్టింగ్ అనిపించింది. సో అది ఇంటర్వెల్ అయిన తర్వాత మళ్ళీ అబ్బాయి మన హీరో ఏమో యూఎస్కి వెళ్తాడు. ఎందుకు వెళ్తాడు, ఏంటి స్టోరీ ఏంటి అనేది క్లియర్గా అర్థం అవ్వలేదు. కనీసం వీడు ఫ్యామిలీ స్టార్ అని పెట్టరు. సో ఫ్యామిలీ పరంగా ఓరియంటెడ్గా ఉంటుందా అంటే అది అనిపించలే. ఎంతమంది ఫ్యామిలీస్ నచ్చుతుంది అంటే అబ్బే ఎక్కువ మందికి నచ్చేలాగా ఏం లేదు. అండ్ ఇదే ఫస్ట్ హాఫ్లో ఏంది, అంతకన్నా ఏం లేదు. అండ్ ఏంటంటే ఓకే, కొన్ని కొన్ని ఫ్యామిలీ ఎమోషన్స్ లైట్ లైట్గా అక్కడక్కడ టచ్ చేశాడు. అసలు లవ్ స్టోరీలో ఎమోషనే లేదు అక్కడ. ఏంటంటే మన హీరో ఏంటంటే ఇంకా సంబంధం లేకుండా ఏది పడితే అది కొట్టేయడమే, గోడలు కొట్టేయడం, లే టైల్స్ కొట్టేయడం, ఇంకా పెద్ద పెద్ద వాటిని కొట్టేయడం, అసలు సంబంధమే లేకుండా అయిపోయింది దీంట్లో. నాకేమనిపిస్తుంది అంటే విజయ్ దేవరకొండ ఏదైనా కొంచెం మిస్టేక్ అవుతున్నాడేమో అనిపిస్తుంది. అంటే స్టోరీ సెలక్షన్లో కిందటిసారి కూడా పూరి జగన్నాథ్తో సినిమా పాయే, ఈ సినిమా కూడా పాయే. ఎందుకంటే సినిమాలో అసలు స్టోరీ లేదు బేసిక్గా. దిల్ రాజుకు కూడా కుదరట్లేదు. కిందటిసారి గుంటూరు కారం తీసుకున్నాడు, ఏదో ఏదో చెప్పేశాడు. నిజంగా అంత నిజంగా మహేష్ బాబు యాక్టింగ్ వల్ల సినిమా బాగుంది, పర్లేదు. కానీ సినిమా నిజంగా స్టోరీ లేకపోయే. దీంట్లో కూడా నిజంగా విజయ్ దేవరకొండ యాక్టింగ్ బాగుంది, గెట్ చేంజ్ గెటప్ బాగుంది, అంతా విజయ్ దేవరకొండ తప్పేం లేదు. అండ్ ఏంటంటే కానీ ఇక్కడ తప్పు లేదంటే మొత్తం కాదు, స్టోరీ సెలక్షన్ తప్పు ఉంది. అండ్ ఇంకోటి ఏంటంటే సెకండ్ హాఫ్కి వచ్చేసినప్పుడు, ఇది ఫస్ట్ హాఫ్, సెకండ్ హాఫ్కి వచ్చినప్పుడు ఏంటంటే విఎఫ్ఎక్స్ బాలే, బీజిఎం బాలే. అంటే ఇక్కడ గోపిచ గోపిసుందర్ అని చెప్పాను కదా మ్యూజిక్ డైరెక్టర్, తను ఆల్రెడీ గీత గోవిందులు చేశాడు. గీత గోవిందులు మంచి మ్యూజిక్ అందించినవాడు, ఇక్కడ అసలు మంచి మ్యూజిక్ అందించలేదు. సో బీజిఎం బాలే, విఎఫ్ఎక్స్ దరిద్రం. అంటే I means నాకు నచ్చలేదు నిజంగా విఎఫ్ఎక్స్ ఏంటి ఆ విఎఫ్ఎక్స్ ఏంటి అనిపించింది. తర్వాత స్టోరీ అవుట్లైన్ ఏం లేదు. సెకండ్ హాఫ్ అయితే మొత్తం బాబోయ్ బోరు. బ్రహ్మయుగం అని ఒకసారి చెప్పాను కదా review చూడకపోతే ఒకసారి చూడండి, ఇంట్రెస్టింగ్ ఉంటాయి. అది అసలు ఆ సినిమా ఎలా అనిపించింది నాకు, ఇది అంతలా తలపోటు అనిపించింది. నాకు ఫస్ట్ హాఫ్కి సెకండ్ హాఫ్కి అసలు కనెక్టివిటీ లేదు, ల్యాగ్ ఉంది. అయ్యో బాబోయ్, సినిమా అయితే నేను అంత ఇంట్రెస్ట్ ఏమి అనిపించలేదు నాకు సినిమా. సో విజయ్ దేవరకొండ గురించి ఫ్యాన్స్ అలా ఎవరైనా చూడాలనుకుంటే రికమెండ్ చేస్తున్నాను. సో ఎవరికి ఏమి పెద్ద ఏమి రికమెండ్ చేయట్లేదు. సినిమా ఇదంతా మీకు అనిపించిన తర్వాత టోటల్ నేను ఇచ్చే రేటింగ్ ఎంత అంటే ఏంటంటే వన్ పాయింట్ ఫైవ్ టమాటాసు. టమాటా నచ్చింది ఏంటనుకుంటున్నారా? సరదాగా పూల చక్క అని టమాటా అంటాడు, కానీ నేను కూడా టమాటా వేసాను. But one point five stars ఇస్తున్నాను. అది కూడా వన్ పాయింట్ ఫైవ్ ఎందుకు ఇస్తున్నామంటే విజయ్ దేవరకొండ గురించి, అక్కడక్కడ కనెక్ట్ అయిన కొంచెం కొన్ని విషయాల గురించి. అండ్ సీతమ్మ వాకిట్లో సిరిమల్లె చెట్లో మామ ఉంటుంది కదా, బామ్మగారు, ఆ బామ్మగారు కూడా దీంట్లో బాగా చేశారు. వాళ్ళ యాక్టింగ్ కొంచెం కొంచెం బాగుంది. సో అంతకన్నా మించి ఏం లేదు. సో సరదాగా ఏదైనా వన్ టైం ఖాళీగా ఉన్నాను, ఏం చేయాలో తెలియట్లేదు అనుకున్నప్పుడు ఏదైనా సినిమాకి వెళ్ళాలనుకుంటే వెళ్ళండి, లేకపోతే ఈ సినిమాకి వద్దు నా ఉద్దేశం అయితే. ఎందుకంటే చాలా సినిమాలు ఉన్నాయి ఈ వారంలో. సో యా, మీకు ఈ review మీకు నచ్చినట్టయితే ఖచ్చితంగా లైక్, షేర్, సబ్స్క్రైబ్. మరి ఇలాంటి ఎన్నో రివ్యూస్ కాదు ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఇంకొక చిన్న విషయం చెప్పడం మర్చిపోయాను ఫస్ట్లో. అండ్ ఇప్పుడు మనకి one thousand four hundred subscribers ఉన్నారు. టూ థౌజండ్ సబ్స్క్రైబర్స్ అయిన వెంటనే మీలో ఒకరిని నాతో పాటు సినిమాకి తీసుకెళ్తాను. ఆ ఒక్కరు మీరు అవ్వాలనుకుంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసి నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి. మీలో ఒకరు ఆ ఛాన్స్ ఎవరో గెస్ చేసుకోండి. And thank you.